పోస్టల్ బ్యాలెట్ లో తొంభై శాతం కూటమిదే. ప్రాథమికంగా తమ విజయం ఖాయమైందన్న దక్షిణ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ. దక్షిణ నియోజకవర్గంలో ప్రజలు క్రమేపీ తనకు మద్దతు ప్రకటిస్తున్నారని జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. ఏయూ హైస్కూల్లో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను ఆయన పరిశీలించారు. వెయ్యి పోస్టల్ బ్యాలెట్లు ఉంటే అందులో తొంభై శాతం మంది ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పారు. ఈ నేపథ్యంలో దక్షిణంలో తాను విజయం సాధిస్తానంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాసు ఈ రోజున పోస్టల్ బ్యాలెట్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఎలా ఉంది చెప్పండి పోస్టల్ బ్యాలెట్?
ఈరోజు నియోజకవర్గం, సౌత్ నియోజకవర్గం అంతా కూడా పోస్టల్ బ్యాలెట్ అందరూ కూడా ఓటు వినియోగించుకుంటారు. ఎంప్లాయీస్ అందరూ కూడా, ఎంప్లాయీస్ సోదరులు అందరూ కూడా నాకు తెలిసి వన్ సైడ్గా నూటికి నైంటీ నైన్ పర్సెంట్ ఉమ్మడి అభ్యర్థులకు వేస్తూ ఉన్నారు. అందరూ వన్ సైడ్గా ఎలక్షన్ జరుగుతూ ఉంది, ఎటువంటి డౌట్ లేదు. ఎంప్లాయ్ అన్న వాళ్ళు ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ ఓటేసే పరిస్థితి లేదు కాబట్టి అందరూ వన్ సైడ్గా ఎలక్షన్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తా ఉన్నారు. ఇక ప్రత్యేకించి వాళ్ళకి చెప్పడానికి లేదు, జస్ట్ కనిపించాలి కదని మేము వచ్చాం. అందరూ ఒకటే చెప్తా ఉన్నారు, ఆటోమేటిక్గా మీకే అన్నది అర్థమైపోతూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో వన్ సైడ్ ఎంప్లాయీస్ ఎలక్షన్ జరుగుతూ ఉంది, అది డౌటే లేదు. ఇంకా ప్రత్యేకించి చెప్పడానికి అయితే ఏం లేదు.
అంటే విజయం ఎట్లా ఉంటుంది?
విజయం ఎవరు ఊహించిన విధంగా ఉంటుందని చెప్పాను ఫస్ట్ డే వన్ నుంచి కూడా మీకు అదే చెప్తా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన పరిస్థితిని బాగా తెలిసిన వాళ్ళు ఎంప్లాయీస్, పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళు వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు విజ్ఞతతో ఓటేస్తారు. కాబట్టి అది వన్ సైడ్గా ఎలక్షన్ జరుగుతుందన్న విషయం అందరికీ తెలుసు. ఎంప్లాయ్ అన్న నాకు తెలిసి నూటికి వందకు వంద ఉమ్మడి అభ్యర్థులకి వేసేస్తున్నారు.
రైట్, పోస్టల్ బ్యాలెట్ సంబంధించి అంతా ఉద్యోగస్తులందరూ కూటమికే ఓటేస్తారని వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV విశాఖ.